అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని కొంచెం సీరియస్ కంటెంట్ అనమాట. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో ముందుగా టాపిక్ విషయానికి వస్తే gvreddy గారు. సో gvreddy గారు తెలియని ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ మీడియాలో అయినా సరే, ప్లస్ మనకి ఏంటంటే అనేక పార్టీలు వైఎస్ఆర్సీపీ అయినా, tdp అయినా, జనసేన అయినా అనేక పార్టీల్లో gvreddy అనే వ్యక్తి తెలియని వ్యక్తి అనేది ఉండరు మ్యాక్సిమం. ఎవరు అంటే సోషల్ మీడియాని ఫాలో అవ్వాలని వాళ్ళు కానీ, లేకపోతే అసలు పాలిటిక్స్ ఫాలో అవ్వాలని వాళ్ళు కానీ వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చేమో. సో gvreddy గారు రాజీనామా అనేది పెద్ద ప్రకంపనలు సృష్టించింది. సో నేను ఎందుకంటే ఇతని గురించి ఎందుకు స్పెషల్గా వీడియో చేస్తానంటే, gvreddy గారు నాకు తెలుసు అనమాట. gvreddy గారు మార్కాపురం నియోజకవర్గం వ్యక్తి. సో నేను మార్కాపురంలో బీటెక్ చదివేటప్పుడు అంటే అంత తెలియపోయినా సరే gvreddy గారి గురించి మినిమం కొంచెం తెలుసు. ఆయన సో లాయర్ గారు, అలానే కాకుండా మనకి ఏంటంటే మంచి సబ్జెక్ట్ ఉన్న మనిషి అనమాట. సో ఆయనకి ఎలాంటి అపార సబ్జెక్ట్ ఎలా ఉందో, సో మనకి ఏంటంటే ప్రతి విషయంలోనూ మనకి ఫైనాన్షియల్ విషయంలోనూ చాలా ఉంది, ప్లస్ ఆయన సొంత పొలిటికల్లోనైనా సబ్జెక్ట్ ఉంది, ప్లస్ న్యాయవాద వృత్తిలోనూ సబ్జెక్ట్ ఉంది. అంత మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అనమాట. సో ఆయన కాంగ్రెస్ నుండి బయటకు వచ్చేసి మనకి tdpలో జాయిన్ అయ్యారు. సో అప్పుడు ప్రభుత్వం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ సో ఆయనకి ఎన్నో ఆఫర్లు ఇచ్చినా కానీ ఆయన అటు వెళ్ళకోకుండా మనకి tdp ప్రభుత్వంలో వచ్చి సో tdp పార్టీలో జాయిన్ అయ్యి సో చాలా చాలా ఫైట్ చేశారనమాట. సో అనేక డిబేట్లు మనకి మనకి ఎన్టీవీ కానీ, టీవీ నైన్ కానీ, ప్లస్ మనకి మహా మహా న్యూస్ కానీ, అలాగే అనేక డి మనకి యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేక డిబేట్లలో ఆయన పాల్గొని ఆయన వాయిస్ అయితే వినిపించారు. సో ఆయన వాయిస్ అయితే చాలా గట్టిగా వినిపించారు. అంటే నేను చెప్పేది ఏంటంటే మనకి gvreddy గారి గురించి ఆయన అంత సబ్జెక్ట్ ఉంది కాబట్టి మనకి ఏంటంటే ఆయన వాయిస్ చాలా గట్టిగా అనిపించారు. సో రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎన్డీఏ కూటమి రావడానికి కూడా మనకి ఏంటంటే gvreddy గారి డిబేట్లు కానీ gvreddy గారి వాయిస్ కూడా సో ఎంతో కొంత బలమైందనే చెప్పాలి. సో మనకి ఏంటంటే సో రాముడంతటి వారికి ఉడత సాయం ఎలానో మనకి సో ఎన్డీఏ కూటమికి gvreddy గారు అలా ఉడత సాయం అయితే చేశారు. సో gvreddy రాజ రాజీనామా అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. మన tdp శ్రేణులు కానీ, మనకి జనసేన శ్రేణులు కానీ, బీజేపీ శ్రేణులు కానీ ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే gvreddy గారి గురించి అంటే ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే నేను ఆయన పర్సనల్గా నాకు తెలుసు కాబట్టి ఆయన సో ఆయన కంటెంట్ కానీ అది కాకుండా ఏంటంటే ఆయన నిస్వార్థంగా ఉంటారనమాట. సో మనకి ఏదో చెయ్యాలి, ఏదో లక్షల లక్షల కోట్లు మనకు కొల్లగొట్టేయాలి అధికారంలోకి వచ్చిన తర్వాత అనే టైప్ క్యాండిడేట్ కాదనమాట. సో ఆయన ఏంటంటే చాలా నిబద్ధత గల మనిషి అనమాట. సో వ్యవస్థలో ఏదైనా మార్పు తీసుకురావాలి, సో వ్యవస్థలో కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను చక్కదిద్ది సో ప్రజలకు మనం ఏదైనా చేయాలి అని అని అనుకునే వ్యక్తి. సో దానికి సంబంధించినటువంటి ఆయన ఏంటంటే మనకి సో మనకి పొలిటికల్గా నాలెడ్జ్ ఉంది, ప్లస్ మనకి అనేక సబ్జెక్టులో నాలెడ్జ్ ఉంది కాబట్టి మనకి ఆయన్ని ఫైబర్ నెట్ చైర్మన్గా నియమించారు. సో నియమించారు. సో మనకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మనకి నవంబర్లో ఆయన ఛార్జ్ తీసుకున్నారు. సో మనకి ఇప్పటికీ మనకి మూడు నెలలు వస్తుందన్నమాట. సో మూడు నెలలు ఆయన అనేక సంస్కరణలు తీసుకురావాలని చాలా గట్టిగా ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి. అది ఎందువల్ల విఫలమైనాయి అని కూడా ఆయన క్లియర్ కట్గా చెప్పారనమాట. ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, అంటే బ్యూరోక్రసీ, సో బ్యూరోక్రసీని అనడం కాదు, సో అందరు బ్యూరోక్రసీలో మనకి అందరూ మంచి వాళ్ళు ఉంటారు అనేది మనం చెప్పడం చాలా కష్టం అనమాట. సో మనకి గత ప్రభుత్వంలో ఛాయలు, గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఎలా పనిచేస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు. సో గత ప్రభుత్వంలో ఐఏఎస్ ఛాయలు కానీ అవినీతి మరకలు కానీ ఇంకా ఎవరికి పోలేదు. అందువల్లే మనకి ప్రస్తుతం మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం మనకి మినిస్టర్స్ కింద ఉండే ఐఏఎస్లు కానీ, లేకపోతే మనకి ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్లు కానీ, అనేక మంది వివిధ డిపార్ట్మెంట్లో ఉండే ఐఏఎస్లు కూడా మనకి ఫుల్ కరప్టెడ్గా ఉన్నారనమాట. సో మనకి సో గత వైఎస్ఆర్సీపీలో పనులు అయినాయో లేవో తెలియదు కానీ వైసీపీ వాళ్ళకి ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకంటే కూడా వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి. ఆ ప్రభుత్వంలో అప్పుడు చేసుకోలేకపోయారు కానీ ఈ ప్రభుత్వంలో చేసుకుంటున్నారు అంటే సో మనకి ఏంటంటే ఇంకా మనకి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సో వాళ్ళ కరప్టెడ్గా ఉన్నారు, ఇంకా వైసీపీ ఛాయలు పోలేదు కాబట్టే మనకి gvreddy గారు బరస్ట్ అయిపోయి దినేష్ కుమార్ రెడ్డి గారి మీద, ప్లస్ మనకి ఏంటంటే ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి అనేక మంది మీద మనకి ఉదాంతం చేశారు. సో ఈ ఉదాంతం కారణంగానే మనకేంటంటే ఫస్ట్ మనకి చాలా సా అంటే విషయం అయితే సాఫ్ట్గానే వెళ్ళింది. మనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ వారికి కానీ ప్లస్ సూచించారు. ఆయనకి ఏంటంటే ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడమో, లేకపోతే ఆయన సమాచారాన్ని సో పై వ్యక్తుల దాకా తెలియచేయకపోవడమో, ఏదో మనకి ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలియదు కానీ సో అది కాస్త మనకి రెండు రోజుల తర్వాత ఏంటంటే మనకి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన రెండు రోజుల తర్వాత సో రాజీనామాకి అయితే దారితీసింది. సో ఈ రాజీనామా దారితీయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ IT వింగ్లో కానీ, టీడీపీ సోషల్ మీడియాలో కానీ, అలానే కాకుండా మనకి సో జనసేనలో కానీ మనకి బీజేపీ నుంచి పూర్తి మద్దతు లభించి సో మనకి అందరూ gvreddy గారి వైపే ఉన్నారు. సో మనకి అధిష్టానం టీడీపీ అంటే పార్టీ టీడీపీ అయినప్పటికీ మనకేంటంటే సో మనకి ప్రభుత్వం మీద చాలా గుర్రుగా ఉన్నారని చెప్పాలి కింద స్థాయి వ్యక్తులు. సో ఆయన బాగా ఫాలో అయిన వ్యక్తులు అంటే మనకి ఏదైనా సోషల్ మీడియా ఫాలో అయ్యే వ్యక్తులు కానీ, ప్లస్ మనకి ఏంటంటే ఆయనకి సంబంధించినటువంటి మనకి మిత్రమండలి కానీ, ప్లస్ ఆయన మార్కాపురం నియోజకవర్గంలో చెందిన వ్యక్తి కాబట్టి మనకి అక్కడ ప్రజలు కానీ, సో చాలామంది మనకి ఏదైనా ఆయన సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం మనకి సో సో చంద్రన్న సైన్యం అని మనకి వివిధ పోర్టల్స్ ఉన్నాయన్నమాట. చంద్రన్న సైన్యం కానీ, ఎల్లో మీడియా అని కానీ, యువగళం అని కానీ, సో వాటిలో ఏంటంటే బహిర్గతంగా మనకి ఏంటంటే వాళ్ళ యొక్క ఆలోచనల్ని వాటిని డైరెక్ట్గా మనకి ఏంటంటే నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పేస్తున్నారు. సో మీరు ఎందుకు gvreddy గారి విషయంలో ఇంత పెద్ద తప్పు చేశారు? gvreddy గారు చాలా నిష్పక్షపాతంగా, చాలా అసలు మనకేంటంటే ఆయన సో ఒక రూపాయి ఆశించిన వ్యక్తి కాదు. యాక్చువల్గా అదే ఫైబర్ నెట్లో మన గత ప్రభుత్వంలో ఎన్ని అవకతవకలు జరిగినాయో తెలుసు. మనకి ఎవరెవరినో మనకి జాబ్ హోల్డర్స్ నియమించేసి మనకి విజయసాయి రెడ్డి గారు మనకి ఇద్దరు ముగ్గురిని, సో వాళ్ళకి సంబంధించినటువంటి శాంతి గారికి సంబంధించిన లేడీస్ని ఇద్దరు ముగ్గురిని వాళ్ళ చెల్లెళ్ళకి కూడా వాళ్ళకి జాబులు ఇప్పించేసి మనకి ఉట్టిగా శాలరీలు ఇచ్చారు. సో సాక్షి మీడియా వాళ్ళకి ఇచ్చారు. అనేక మంది మనకి ఏంటంటే మనకి I dream వాళ్ళకి కానీ చాలామందికి మనకి ఒట్టి శాలరీస్ ఇచ్చారనమాట. అవన్నీ నిరూపించాలి. ప్లస్ మనకి అవన్నీ ఏంటంటే మన నిరూపించి వాళ్ళనందరినీ జీతభత్యాలు కానీ అవన్నీ ప్రభుత్వం ఖాతా నుంచి వెళ్ళినాయి కాబట్టి అవన్నీ వెనక్కి తీసుకురావాలనేది gvreddy గారు చాలా ప్రయత్నించారు. సో దీని ప్రయత్నంగానే మనకేంటంటే సో మనకి రాజకీయ పెద్దలకు కానీ మనకి ప్రభుత్వ పెద్దలకు కూడా ఆయన సమాచారాన్ని అనేది చేరవేసేశారు చేరవేశారు కానీ మనకేంటంటే వాళ్ళు విన్నారో వినలేదో మనకేంటంటే అది ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది మనకు తెలియదు. సో ఇప్పటికీ చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్ల మాట మనకి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో అంటే వాళ్ళు ఏంటంటే మనకి గత చంద్రబాబు నాయుడు గత త్రీ టైమ్స్ ముఖ్యమంత్రి చేసినప్పటి నుంచి మనకి ఐఏఎస్ని ఐపీఎస్ని వెనకేసుకొస్తారనమాట. సో అంటే బ్యూరోక్రసీని వెనకేసుకొస్తారు కానీ బ్యూరోక్రసీ కరెక్ట్గా లేదు అనేది అంటే ఆయన తెలియదు అని మనం చె మనం చెప్పేంత వ్యక్తులం కాదు. కానీ సో అడ్మినిస్ట్రేషన్ ఆయనకి తెలిసినట్టు మనకి ఎవరికి తెలియదు. కానీ ఏంటంటే సో ఐఏఎస్లకి ఐపీఎస్లకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వద్దు అనేది నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వం అన్నీ సో ఎన్నో లోటుపాట్లు ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ప్రస్తుతం మనకి ఏదైనా ఏ ఫైల్ కనిపిస్తే ఏమైద్ది, ఏ ఏ ఫైల్ కనిపిస్తే ఏ లొసుగు బయటకు వచ్చింది, మనకి దే అవన్నీ మనకి ఎందుకులే, నెక్స్ట్ ఈ ప్రభుత్వం ఉండిద్దో లేదో మనకి తెలియదు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా మనకి ఏంటంటే సో చాలా చాలా విషయాల్ని అణిచివేస్తున్నారు అనమాట. సో అణిచివేస్తున్న దాన్ని తట్టుకోలేక gvreddy గారు రాజీనామా చేశారు. సో gvreddy గారు రాజీనామా చేశారు. అలాంటి కాకుండా కొసమెరిపోయిందంటే మనకి ఆయన సో tdp సభ్యత్వానికి ప్లస్ మనకి ఏంటంటే మనకి ఫైబర్ నెట్ చైర్మన్కి రాజీనామా చేశారు. ప్లస్ మనకి ఏంటంటే tdp సభ్యత్వానికి ప్లస్ మనకి ఏంటంటే ఆయన పూర్తిగా పాలిటిక్స్ నుంచి నేను వైదొలుగుతున్నాను అనేది ఆయన చెప్పడం అనేది చాలా బాధాకరం. సో నాకైతే వ్యక్తిగతంగా ఆయన విషయం మటుకు చాలా బాధేసింది. సో మనకి అధిష్టానం పునరాలోచించాలి దీని విషయం మీద. సో ఈయనకి ఏంటంటే మనకి జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. సో నేనిచ్చే సజెషన్ అనుకోండి, ప్లస్ మనకి ఏంటంటే ఏదైనా మనకి ఒక చిన్నవాడిగా నేను చెప్తున్నా, ఒక పొలిటికల్ అనలిస్ట్గా నేను చెప్తుంది ఏంటంటే సో gvreddy అంటే వ్యక్తులను వదులుకోవద్దు అనేది నా ఫీలింగ్ అనమాట. సో చాలా తక్కువ మంది అరుదుగా ఉంటారు అనమాట. సో నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే వాళ్ళు, ప్లస్ మనకేంటంటే మన పార్టీకి ఎవరైతే సంబంధించి సో కట్టుబద్ధంగా మనకేంటంటే పార్టీ అధినాయకత్వం ఏదైతే చెప్పిందో దానికి కట్టుబద్ధంగా ఉండే వ్యక్తులు కొంతమందే ఉంటారు. సో దయచేసి అలాంటి వ్యక్తుల్ని వదులుకోవద్దు. సో gvreddy గారిని మరి ప్రభుత్వంలోకి మళ్ళీ పిలుస్తారో లేకపోతే మనకి ఏంటంటే ఆయన అంటే కొన్ని మీడియా ఛానల్గా ప్రకటించడం ఏంటంటే మనకి ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు, సో ఎమ్మెల్సీ ఇచ్చేసి మనకి పార్టీలోకి తీసుకుంటారు అనేది సో చాలామంది చర్చిస్తున్నారు. కానీ నేనైతే అంటే ఒక మనిషి ఏంటంటే నిబద్ధత గల మనిషి అంటే నేను చెప్పే వాక్యం ఏంటంటే మనకి చెడ్డవాడు చెడు చేస్తే చెడే చేస్తాడు, కానీ మంచివాడికి చెడు జరిగిందంటే మాత్రం, సో ఇది నేను చిన్నప్పుడు ఒక పాఠంలో చదువుకున్నా కాబట్టి, మంచివాడికి చెడు తగిలితే వాడు తట్టుకోలేడనమాట. సో మనకేంటంటే లోపల లోపల మదన పడిపోయి అసలు ఈ సమాజానికి దూరంగా వెళ్ళిపోయి చాలా డేంజరస్గా తయారవుతారు అనమాట. సో మనకి gvreddy గారు అలా తయారవ్వకూడదు. సో gvreddy గారి యొక్క నాలెడ్జ్ కానీ, ఆయన యొక్క సో మనకి విలువలు, ఆయన పాఠాలు కానీ అందరూ తెలుసుకొని, సో మనకేంటంటే ప్రభుత్వంలో మళ్ళీ తీసుకొచ్చి కానీ, లేకపోతే ఆయన బుజ్జగిస్తారో బతిమలాడతారో అంటే నాకు తెలియదు. సో మనకి ఆయన ఆయన ఇలాంటి వ్యక్తుల్ని వదులుకోవద్దు అనేది నా ఫీలింగ్ అనమాట. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూసి కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. సో మీరు కామెంట్ చేస్తే ఏంటంటే సో ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏం వీడియోస్ చేయాలి అనేది సో నాకు ఒక మనకి ఒక సో ఆలోచన వచ్చింది కాబట్టి ఆ ఆలోచన ప్రకారం నేను వెళ్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.